టుడే లైవ్కి సంబంధించినటువంటి కరెంట్ అప్డేట్స్ అండ్ న్యూస్ ఏవైతే ఉన్నాయో, మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి న్యూస్ ఏంటి, అదేవిధంగా భారతదేశంలో ఏం జరుగుతుంది, ప్రపంచంతో మన సంబంధాలు ఎలా ఉన్నాయి, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నాం అనేటువంటి వాటి మనం చూడబోతున్నాం. ఈ రోజు న్యూస్కు సంబంధించిన వాటిల్లో ఏదైతే మనకి తెలుసుకోవాల్సినటువంటి అంశాలు ఉన్నాయో వాటితో పాటుగా మనం ప్రస్తుతానికైతే మన దేశ పరిస్థితులు ఎలా ఉన్నాయటువంటి, మన ఎగ్జామినేషన్లో పిల్లలకైతే మాత్రం ఎలాంటిది, ఏ ఏరియాస్ని మనం టచ్ చేయాల్సి ఉంటుంది అనేటువంటి అంశాల మీద మనం ఈ రోజు మాట్లాడబోతున్నాం. సరే చూద్దాం ఈ రోజు సంబంధించినటువంటి న్యూస్ ఏంటి, మనకు కావాల్సినటువంటి కరెంట్ అప్డేట్స్ ఏంటి, ప్రపంచంలో ఏం జరుగుతుందో తెలుసుకోవటం మినిమం నాలెడ్జ్ కాబట్టి, మినిమం మనకు అవగాహన కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఫాలో అవడానికి ట్రై చేయండి. Let's start. ఈ రోజుకు సంబంధించినటువంటి న్యూస్ ఏంటో చూద్దాం. ఇక్కడ flash flash Operation Sindoor. Operation Sindoor Pakistan పీఓకేలోని ఉగ్ర శిబిరాలపై మెరుపు దాడి, మొత్తం 9 స్థావరాలపై విరుచుకుపడినటువంటి భారత్. మనం నిన్న ఒక క్వశ్చన్ అడిగాం. నిన్నటి ప్రశ్న ఎంతమందికి ఐడియా ఉంది? ఎంతమందికి ఐడియా ఉంది నిన్నటి ప్రశ్న? భారతదేశానికి పాకిస్తాన్కి మధ్య ఉన్నటువంటి నియంత్రణ రేఖ అనేటువంటి దాని గురించి మనం చూడాలనేసి అనుకున్నాం కదా. ఒకసారి దానికి సింపుల్ గా ఒక వివరణ అనేది చూసుకుందాం మనం, అప్పుడు మీకు ఒక ఐడియా వస్తుంది. ఎందుకు అనేసి అంటే ఇక్కడ చూసుకోండి, ఆపరేషన్ సింధూర్ అనేటువంటిది ఇక్కడ పాకిస్తాన్ పిఓకే, మనం నిన్ననే మాట్లాడుకున్నాం పిఓకే అనేటువంటిది ఈ రోజు ప్రశ్నలు అనేసి మళ్ళీ ఈ రోజు కూడా పేపర్ రావడం జరిగింది. పేపర్కి వస్తున్నటువంటి ప్రతి అంశం కూడా మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ చాలా ఇంపార్టెంట్ అన్న సంగతి మనకు అందరికీ తెలిసిందే కాబట్టి పిఓకే అనేటువంటిది మనం ఇక్కడ చూద్దాం ఒకసారి. ఫస్ట్ ఆఫ్ ఆల్ భారతదేశానికి సంబంధించినటువంటి ఒక మ్యాప్ పాయింటింగ్ తీసుకుంటున్నాను నేను. ఇది జమ్మూ అండ్ కాశ్మీర్ పరిధికి సంబంధించినటువంటి ఏరియా. ఇలా ఇక్కడ నుంచి మనం తీసుకుంటే ఇది పాకిస్తాన్ అనమాట. ఓకేనా? ఇది ఇండియాకి సంబంధించి, ఇది పాకిస్తాన్కి సంబంధించి. ఇక్కడ నుంచి మనం తీసుకుంటే this is the Afghanistan, ఇదేమో ఆఫ్ఘనిస్తాన్, ఇదైతేనేమో Pakistan, this is the India. Okay, నిన్నటి పేపర్లో మనకి పాకిస్తాన్కి సంబంధించినటువంటి సరిహద్దు ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో సరిహద్దు ప్రాంతం మొత్తం కూడా ఎక్కువగా సైన్యాన్ని మోహరించినట్టుగా మనం గమనించినాం. అప్పుడు మన దగ్గర ఉన్నటువంటి త్రివిధ దళాధిపతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి రీసెంట్ గా ఒక 4 లేదా 5 డేస్ బిఫోర్ గా మన నరేంద్ర మోడీ గారు పూర్తి స్వేచ్ఛను ఇవ్వడం జరిగింది. మీరు ఎట్లనైనా సరే మీరు ఆ యొక్క పాకిస్తాన్తో యుద్ధానికి వచ్చినప్పుడు మన సైనికులకి ఏం కాకుండా మాత్రం మంచి మంచి ఐడియాలు తీసుకోండి, మీకు ఇన్స్ట్రక్షన్స్ ఏమీ లేవు, అలాగనేసి మిమ్మల్ని చేయండి అది చేయండి ప్రిజర్వ్ లేదు అనేటువంటి ఫ్రీడమ్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఈ ఫ్రీడమ్ ఇచ్చినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి యుద్ధ పరివాహక ప్రాంతంలో బంకర్లు పెట్టుకుని రెడీగా ఉన్నటువంటి పాకిస్తాన్ తోటి మనం ఈ నుంచి యుద్ధానికి పోతే ఖచ్చితంగా మన జవాన్లకు సంబంధించి కూడా కొంత గాయాలు పాలవటం కానీ కొంత ప్రాబ్లమ్స్ రావడం కానీ ఉంటది. అందుకే మనం ఏం చేస్తున్నాం, కొంచెం తెలివితేటలు ఎక్కువగా ఉపయోగించేసి ఈ పరివాహక ప్రాంతం కాకుండా మనం ఓడించాలి అనేసి అంటే ఇట్లా ఆఫ్ఘనిస్తాన్ సరిహద్దు ప్రాంతం నుంచి వస్తే మాత్రం 100% మనకి ఏమవుతుంది, ఆ ప్రాంతంలో సైనికులు ఎవరు ఉండరు కాబట్టి చాలా ఈజీగా కొట్టిపడేయచ్చు. దీని స్ట్రాటజీ అనేసి అంటాం మనం. ఇప్పుడు ఈ స్ట్రాటజీ అనేటువంటిది మన ప్రభుత్వం అనేటువంటిది ఫ్రీడమ్ ఇచ్చినటువంటి విషయంలో మన సోల్జర్స్ కు సంబంధించినటువంటి మంచి మంచి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరుగుతుంది అధిపతులు. ఇక్కడ చూసుకోవచ్చు, ఇక్కడ మనకున్నటువంటి స్టేట్స్ ఏంటి, ఇక్కడ ఇదేమో ఇక్కడ నుంచి మనం తీసుకుంటే ఇది జమ్మూ అండ్ కాశ్మీర్ అంటాం, ఇదేమో లడక్. ఇక్కడ మనం తీసుకుంటే ఇది పంజాబ్ అనేసి అంటాం. ఇంకొంచెం ఇటువైపు వస్తే ఇది రాజస్థాన్ స్టేట్. ఇక్కడ నుంచి మనం తీసుకుంటే ఇది గుజరాత్ అనేటువంటి స్టేట్. పాకిస్తాన్కు భారతదేశం మధ్య యుద్ధ ప్రతిపదికన జరిగేటువంటి పరిస్థితులు ఏమైనా ఉన్నాయనేసి అంటే ఇవి ఇక్కడ గుజరాత్ పరొక ప్రాంతం, రాజస్థాన్ పరొక ప్రాంతం, పంజాబ్ పరొక ప్రాంతం, జమ్మూ అండ్ కాశ్మీర్ అండ్ లడక్ ఆల్సో. ఇవి ఇది. అయితే ఇక్కడ మొత్తం కూడా థర్డ్ డిజర్ట్ అనేటువంటి ఉంది. రాజస్థాన్ పరొక ప్రాంతం అంతా థర్డ్ డిజర్ట్ కాబట్టి రాజస్థాన్ పరొక ప్రాంతంలో యుద్ధానికి సంబంధించినటువంటి పెద్ద ప్రసక్తి అయితే మనకు ఏం కనిపించదు ఇక్కడ. ఎందుకంటే ఆ ఎడారి పరొక ప్రాంతంలో యుద్ధం చేసేంత దమ్ము పాకిస్తాన్కి అయితే లేదు. ఒకవేళ మనం వ్యూహాత్మకంగా ఒకవేళ వెళ్తే ఇక్కడ నుంచి మనం వెళ్ళేసి కొట్టిపడేయచ్చు. ఇది మాత్రం రాష్ట్రం అనేటువంటిది అయితే కొంతమేరకైతే ఆ ఎడారి పర్వాహక ప్రాంతం వల్ల పెద్ద ఎఫెక్ట్ అయితే లేదు ఇప్పటి వరకు అయితే. ఇక మనం చూడాలి ఫ్యూచర్ లో. ఈ గుజరాత్ పర్వాహక ప్రాంతంలో ఉంటది, పంజాబ్, జమ్మూ అండ్ కాశ్మీర్, లడక్ పర్వాహక ప్రాంతాల్లో అయితే పుష్కలంగా ఉంటది అనమాట. అయితే ఇక్కడ ఈ ఎల్ఓసి అనేటువంటిది ఏంటి, అసలు ఆ ఎల్ఓసికి సంబంధించినటువంటి అంశాలు ఇక్కడ ఏమున్నాయి అనేటువంటిది ఒకసారి మనం చూద్దాం. ఏడు చూసుకోండి ఒకసారి. భారతదేశం అనేటువంటిది పాకిస్తాన్ అనేటువంటిది 1947లో మనకి ఏమైనాయి, ఆగస్ట్ అనేటువంటి మంత్ లో 14th Pakistan అనేటువంటిది ఫార్మేషన్ కావడం జరిగింది. అదే ఆగస్టు 15th India అనేటువంటిది ఫార్మేషన్ అయింది. అప్పుడు ఉన్నటువంటి సంస్థానాలు ఏవైతే ఉన్నాయో ఆ సంస్థానాల్లో 4 సంస్థానాలు మినహా మిగిలినటువంటి సంస్థానాలు ఇండియాలోకి పాకిస్తాన్లోకి చేరిపోయినాయి. కానీ ఈ 4 సంస్థానాలు మాత్రం మేము అల్లకబోం ఇల్లకబోం అన్నట్టుగా కొంచెం తిక్క తిక్క చేసినాయి అనమాట. అందులో one of the princely state ఏంటంటే జమ్మూ అండ్ కాశ్మీర్ అనేటువంటి ప్రిన్సిలీ స్టేట్. ఇది ఒక సంస్థానం. ఈ సంస్థానం అనేటువంటిది ఈ యొక్క 1947 ఆగస్టు 14వ తారీఖున అటుగాని ఇటుగాని వెళ్ళడానికి అంత సుముఖత చూపెట్టుకోకుండా ఉండడం వల్ల ఇక్కడ మనకి ఇష్యూ స్టార్ట్ అవుతుంది. ఆ ఇష్యూలోనే భాగంగా ఈ పాకిస్తాన్కు సంబంధించినటువంటి సోల్జర్స్ జమ్మూ అండ్ కాశ్మీర్ ఆక్రమణ అనేటువంటి చేయడం జరుగుతుంది. అప్పుడు జమ్మూ అండ్ కాశ్మీర్కి సంబంధించినటువంటి ఎవరైతే రాజుగా ఉన్నారో ఆయన మాత్రం మన ఇండియాని హెల్ప్ అడగడం జరుగుతుంది. ఆ సందర్భంలో మనం కూడా ఆ యుద్ధ రంగానికి వెళ్ళడం జరుగుతుంది. అదే 1947 ఫస్ట్ వార్ అనేసి అంటాం. 1947 first war. ఇప్పుడు ఈ 1947 ఫస్ట్ వార్ అనేటువంటిది 1947లో ఇండియాకి పాకిస్తాన్కి జరగడానికి కారణం ఎవరు అంటే జమ్మూ అండ్ కాశ్మీర్. అప్పుడు జమ్మూ అండ్ కాశ్మీర్ సోల్జర్స్ ని మన ఇండియన్ సోల్జర్స్ అనేవారు తరిమి కొట్టారు. కాకపోతే ఏం జరిగింది, ఇగో ఇక్కడ నుంచి దీన్ని ఏమంటామంటే సవాయ్ అనే ప్రాంతం, సవాయ్ అనేసి అంటాం. ఈ సవాయ్ నుంచి కొంచెం ముందుకు వస్తే ఇది దూల్హస్తి, సవాయి, ఇది NJ 9842 అనేటువంటి శిఖరం, 9842. ఇది సారీ మాదాపూర్, ఇది మాదాపూర్, హైదరాబాద్ మాదాపూర్ కాదు, ఇది మాదాపూర్. ఇక్కడ నుంచి మనం తీసుకుంటే ఇగో ఇలా ఇది ఇందిరా కోల్ అనేసి అంటాం, ఇందిరా కోల్ అనేటువంటి పేరు కలిగినటువంటిది. ఇక్కడ చూసుకుంటే సవాయి నుంచి మాదాపూర్, మాదాపూర్ నుంచి NJ 9842 అనేటువంటి శిఖరం, ఇది పీక్, ఒక శిఖరం. ఆ శిఖరాన్ని దగ్గరికి ఆ నుంచి ఇందిరా కాల్ వరకు కూడా మనకు మొత్తం మీద ఈ ఏరియా ఏదైతే ఉందో అటు పక్కదంతా కూడా దీన్ని పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ POK అనే పేరుతో పిలుస్తాం మనం. యువతలు ఉన్నదంతా కూడా జమ్మూ అండ్ కాశ్మీర్ గా మనం పిలుచుకోవడం జరుగుతుంది. అయితే ఈ POK Pak occupied Kashmir, Pakistan యొక్క ఆక్రమిత ప్రాంతం ఏదైతే ఉందో జమ్మూ అండ్ కాశ్మీర్ లో, ఈ పరివాహక ప్రాంతం అంటే ఈ రోజు కూడా పాకిస్తాన్ హ్యాండోవర్లోనే ఉంది. అయితే ఈ కాల్పుల యొక్క విరమణ అనేటువంటిది జరుగుతుంది, మళ్ళీ ఉల్లంఘన జరుగుతుంది. ప్రతిసారి పాకిస్తాన్కి సంబంధించినటువంటి ఇష్యూస్ రావడం వల్ల ఈసారి మనం తీసుకున్నటువంటి ఒక నిర్ణయం, ఈసారి మళ్ళీ తీసుకున్న నిర్ణయం అనుకుంటే ఇక్కడ మనం కొన్ని ఇంటర్నేషనల్ బౌండరీ లైన్స్ అనేటువంటి తీసుకోవడం జరిగింది. అక్కడ సవాయి నుంచి మాదాపూర్ వద్ద ఇంటర్నేషనల్ బౌండరీ లైన్ అనే పేరుతోటి ఒక లైన్ తీసుకోవడం జరిగింది. ఈ ఇంటర్నేషనల్ బౌండరీ లైన్ సవాయి నుంచి మాదాపూర్ మధ్య కనిపిస్తుంది. ఇక మాదాపూర్ నుంచి NJ 9842 శిఖరం వద్ద ఇగో ఈ ప్రాంతం నుంచి మనం ఈ ప్రాంతం మధ్యలో ఉన్నటువంటిది ఏంటి అనేసి అంటే ఇదే LOC, line of control అనేసి అంటాం. ఇక్కడ మనం మాట్లాడుతున్నటువంటి POK Pak occupied Kashmir ఏదైతే ఉందో ఈ పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ పరివాహక ప్రాంతంలో LOC అనేటువంటిది ఏ రెండు ప్రాంతాల మధ్య ఉంది అంటే మాదాపూర్ నుంచి NJ 9842 శిఖరానికి మధ్యలో మనకు కనిపిస్తుంది. ఈ LOC అనేటువంటి గత పేపర్లో ఇచ్చాడు. ఇక్కడ POK అనేటువంటిది ఉగ్రదాడుల మీద మెరుపు దాడులు చేసినాం అనేసి అంటే అది ఈ పరివాహక ప్రాంతం మొత్తం కూడా మనకు కనిపిస్తుంది అనేటువంటి ఉద్దేశం మనకు తెలియాలి, అది మనకు అర్థం కావాలి. అందుకోసమనే ఇది మనకి పిల్లలు విద్యార్థులు అయితే మాత్రం కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అయితే ఇవి గుర్తుపెట్టుకోండి. ఇంకా జనరల్గా ఉన్న వాళ్ళైతే మాత్రం మనకు ఓహో భారత్ పాకిస్తాన్ మధ్య ఇలాంటి యుద్ధ వాతావరణం ఇంత ముందుంది, ఇక ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నాం అనేటువంటిది మీకు ఒక అవగాహన కోసం మాత్రం చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఇక నెక్స్ట్ వన్, ఇక్కడ NJ 9842 నుంచి ఇందిరాకాల్ మధ్య ఇక్కడ నుంచి ఈ ప్రాంతం మధ్యలో మనకు కనిపించేటువంటి ఈ ఏరియాలో ఉన్నది మాత్రం ఏమని పిలుస్తాం అనేసి అంటే AGPL, actual ground position line అనేసి అంటాం. AGPL actual ground position line అనేసి అంటాం. ఈ మూడు అనేటువంటి లైన్స్ రేఖలు ఏవైతే ఉన్నాయో ఇవి జమ్మూ అండ్ కాశ్మీర్ పిఓకికి మనకు మధ్య కనిపిస్తున్నాయి. ఇప్పుడు మనం ప్రజెంట్ ఇగో ఇక్కడ LOC పరోక ప్రాంతంలో, IBL పరోక ప్రాంతంలో మనకి యుద్ధ సంబంధత ఎక్కువగా కనిపిస్తుంది భారతదేశం తరపు నుంచి. అందుకే మనం ఏం చేస్తున్నాం, ఈ పరోక ప్రాంతంలో పాకిస్తాన్ సంబంధించి ముమ్మరంగా ఉంటాయి. ఓకేనా అండి. అదేవిధంగా ఇక్కడ నుంచి తీసుకుంటే ఇటు కూడా పాకిస్తాన్ సంబంధించి ముమ్మరంగా ఉంది. కానీ మనం ఏం చేస్తాం అనేసి అంటే డైరెక్ట్ గా ఆఫ్ఘనిస్తాన్ తోటి వచ్చేసి ఇటువైపు నుంచి మనం తీసుకుంటాం అనమాట. ఇటువైపు నుంచి ఇటువైపు నుంచి అప్పుడు ఏమవుతుంది, పాకిస్తాన్ ఈజీగా మూసివేయడానికి అవకాశం ఉంటుంది. బట్ మనకైతే మీకు ఒక విషయం అర్థమైంది అనుకుంటా, line of control, international boundary line, అదేవిధంగా AGPL అనేటువంటి మనకు కనిపిస్తాయి. ఇవి దానికి సంబంధించినటువంటి ఇట్లా మనకి పాకిస్తాన్కి భారతదేశానికి యుద్ధం జరిగితే ఏ పరోక ప్రాంతంలో యుద్ధం ముమ్మరత అనేది కనిపిస్తుంది అనేది ఇక్కడ. ఇక ఫర్దర్గా వచ్చేసి నిన్నటి పేపర్లో పాకిస్తాన్కి మద్దతు ఇస్తున్నామని చైనా వాడు చెప్పాడు. ఇప్పుడు చైనాకు సంబంధించి అంటే ఇక్కడ నుంచి మొత్తం కూడా చైనాదే కనిపిస్తుంది ఇదంతా. ఈ చైనా కనిపిస్తే ఈ పర్వాక ప్రాంతాన్ని మీరు కొంచెం గమనించాలి. ఇక్కడ మీకు బ్లాక్ కలర్లు ఇస్తున్నా చూసుకోండి. ఈ పర్వాక ప్రాంతం అంతా కూడా ఇగో ఇది, ఇగో ఇది, ఈ బ్లాక్ కలర్లు ఇచ్చేదంతా కూడా ఇది gift of China, gift of China area అనేసి అంటాం. పాకిస్తాన్ వాడు చైనా వాడికి గిఫ్ట్ ఇస్తారు మన ప్రాంతాన్ని, గిఫ్ట్ ఆఫ్ చైనా అనేటువంటి ఏరియా కనిపిస్తుంది. ఈ పరివాహక ప్రాంతం నుంచి మొత్తం కూడా ఏమైంది అనేసి అంటే మళ్ళీ చైనా ఆక్యుపైడ్ ఏరియా కనిపిస్తుంది. చైనా తోటి మనకి ఇష్యూస్ కనిపిస్తాయి. సరే, ఫర్దర్గా అయితే పాకిస్తాన్ తో ఉన్నటువంటి ఇష్యూస్ అయితే ఇలా ఉంటాయి అనమాట. అక్కడ ఉన్నటువంటి international boundary lines, international boundary line ఒకటి, అదేవిధంగా LOC ఒకటి, తర్వాత AGPL అనేటువంటి ఇంకోటి కూడా కనిపిస్తుంది. ఇవి దానికి సంబంధించినటువంటి అంశాలు. Okay, let's start. Time waste చేయకోకుండా మీకు.